హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతోటి 10 కాలాల పాటు చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా నేనైతే ఏదో చిన్న స్నాక్ ఐటమ్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. మా ఇంట్లో ఫస్ట్ కాసిన వంకాయలు వీటితోనే కొద్దిగా చట్నీ చేసి నేను ఈరోజు వంకాయ బజ్జీ అయితే వేస్తున్నానండి. ఈ వంకాయ బజ్జీ కోసం నేను ముందుగా ఇది కొద్ది పిండే కాబట్టి మనకు ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదండి. ఒక 10 కాయలే దొరికాయి అనమాట ఫస్ట్ అని నేను ఈరోజు అయితే చేయాలనుకుంటున్నా. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా కారం, నేను దీనికి స్టఫ్ అయితే ఏమీ పెట్టట్లేదు ఫ్రెండ్స్. బ్యాటర్లోనే వాము అన్నీ కలుపుకున్నా. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా బేకింగ్ సోడా ఉప్పు అండి, వంట సోడా. దీనిలోనే కొద్దిగా జీలకర్ర, అదే సారీ అండి వాము కూడా పైన పూతకే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులో మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అయితే నీట్గా బబుల్స్ లేకుండా కలిపేసుకుందాము. ఇది కొంచెం టైట్గానే ఉండాలండి, ఎందుకంటే మిర్చి అంత ఎక్కువ మందం అయితే ఇవి జారిపోద్ది కాబట్టి మిర్చిలాగా కొంచెం మందం ఉంటేనే మనకు కాయలకైతే పట్టుద్దండి. ఓకే, మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వంకాయలు కట్. ఓకే ఫ్రెండ్స్, అయితే నేను వంకాయలు కట్ చేసుకున్న ముందు, కట్ చేసే కంటే ముందు మనం ఆయిల్ పెట్టుకుందామండి ఫస్ట్. ఎందుకంటే ఇవి మనం వంకాయలు కడిగి కట్ చేసి పెట్టేంత లేట్ ఏమీ ఉండదు, ఎందుకంటే దీనిలో స్టఫ్ అవసరం లేదు కాబట్టి జస్ట్ కట్ చేయడం, డిప్ చేసి ఆయిల్ వేసేసుకోవడమే. అందుకని నేను ఫస్ట్ ఆయిల్ అయితే పెట్టుకుంటాను. ఓకే అండి, ఇంకా మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దీనికి ఆయిల్ కూడా ఎక్కువేం అవసరం లేదు, ఒక పావు కేజీ సుమారు వేసుకున్నా. ఆయిల్ కాగిన తర్వాత ఇంకా మనం బజ్జీలు అయితే వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం వంకాయలు అయితే చూడండి ఇట్లా నిలువుగా 4 ఘాట్లు పెట్టుకొని ఇందులో మనకు పుచ్చులు ఏమైనా ఉంటే చూసుకొని పిండిలో డిప్ చేసి పెట్టేసుకుందామండి. 2 ముక్కలుగా కట్ చేసి అయినా వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్, 4 ముక్కలుగా అయినా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు నేను పిండిలో డిప్ చేసేసి బజ్జీలు అయితే వేసేస్తున్నా.
మనం ఇంత మందం వేసినా సరే చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఫుల్గా అయితే పట్టట్లా, మిర్చికి పట్టినట్టు. ఓకే, కొంచెం మందమే కలుపుకున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. నేను మూడే వేసానండి. ఇవి ఒక పక్క వేగిన తర్వాత ఇంకో పక్క అయితే మార్చుకుందాం. ఇప్పుడు ఒక పక్క అయితే వేగాయి ఫ్రెండ్స్, ఇంకో పక్క అయితే తిప్పుకుందాం. ఈరోజు నేను షార్ట్స్లో పెట్టానండి ఈ వంకాయ టమాటాతోటే చట్నీ కూడా చేసా. అంటే ఇది మన ఛానల్లో ఇంతకుముందు ఉంది కాబట్టి ఈ వీడియోకి అయితే అప్లోడ్ చేసి ఈ పెద్ద వీడియో అయితే చేయలేదు అది. ఈ బజ్జీలు అయితే వేగిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, మనం 4 పచ్చాలుగా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే చక్కగా కొంచెం మధ్యలో గ్యాప్ కూడా వచ్చి మంచిగా కాలేయండి. ఇవి తినేటప్పుడు కూడా మంచి క్రిస్పీగా అయితే ఉంటాయి. ఇట్లా దీన్నే స్టఫ్ పెట్టుకొని కూడా స్టఫ్డ్ వంకాయ బజ్జీ కూడా చేసుకోవచ్చు అండి. మసాలా బజ్జీ అంటారు, అట్లా కూడా చేసుకోవచ్చు. నేను ఈసారి కొంచెం కాయలు బాగా పెద్దవి అయిన తర్వాత అప్పుడు వేస్తాం. మళ్ళీ ఇంకో 3 అయితే వేసుకుందాం. మా చెట్టు వంకాయలతోటే వేయాలి అనే ఒక ఆలోచనతో నేను ఇన్ని రోజుల నుంచి వీడియో అయితే చేయలేదు ఫ్రెండ్స్. మన ఛానల్లో మాత్రం వంకాయకి సంబంధించి ఏ వంట పెట్టినా కూడా చక్కగా అయితే రీచ్ అవుద్దండి, బాగా చూస్తారు మంచిగా. నాకు 4-5 వీడియోలు అయితే, అంటే నాకున్న సబ్స్క్రైబర్స్కి 4-5 వీడియోలు మాత్రం బాగా వెళ్ళాయండి. అందుకని నాకు వంకాయ సెంటిమెంటు. నార్మల్గా కూడా నాకు వంకాయ ఫేవరెట్ అనమాట. నేను అది ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, వంకాయ గురించి చేసిన ప్రతి వీడియోలో. వీటిని కూడా ఇంకో పక్కకైతే తిప్పుకుందాం.
ఓకే అండి, వీటిని కూడా తీసేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా చూసారు కదా మన ఎమ్మి ఎమ్మి సూపర్ టేస్టీ లేత లేత వంకాయలతో వంకాయ బజ్జీ అయితే చేసేసానండి. ఇప్పుడు వీటిని పైనుంచి మనం గార్నిష్ చేసుకున్న ఉల్లిపాయలతోటి చక్కగా దీని మీద నిమ్మరసం పిండుకొని నిమ్మకాయ కారం కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ నేను ఇది చట్నీలో స్టఫ్ కోసం చేశాను కదా, దానికని చెప్పేసి ఇంకా నేను ప్రత్యేకించి కారం అయితే పెట్టట్లేదండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, ఈ నూతన సంవత్సరం నుంచి అయినా కానీ నా ఛానల్ని అయితే కొంచెం కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం మోటివేషన్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.